Hi friends, welcome back to Narayana Yeluri. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bus Simulator Indonesia లో Mods ఎలా డౌన్లోడ్ చేయాలి, వెహికల్ ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది నేను ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Bus Simulator Indonesia game interface అయితే ఇలా వస్తుందండి. Bus Simulator ఐడియాని Bus Simulator గ్యారేజ్లోకి వెళ్ళిన తర్వాత మనం Mods ఉంది కదండి కింద, ఆ Mods క్లిక్ చేసిన తర్వాత వెహికల్ మ్యాప్ ఉంటుంది కదండి. నేను ఫస్ట్ అయితే వెహికల్ అయితే తీసుకుంటున్నానండి, మీరు మ్యాప్ అయినా తీసుకోవచ్చు. వెహికల్ తీసుకున్నాక కింద డౌన్లోడ్ వెహికల్ ఉంది కదండి, అది నొక్కండి. డౌన్లోడ్ నొక్కినాక ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే టూ పేజెస్ ఉన్నాయండి. సెకండ్ పేజీలో అయితే ఒక వెహికల్ ఉందండి. ఫస్ట్ పేజీలో అయితే నాలుగు వెహికల్స్ ఉన్నాయండి. నాలుగు వెహికల్స్లో మీ ఇష్టమైంది ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వెహికల్ సెలెక్ట్ చేశానని డీటెయిల్స్ నొక్కిన తర్వాత కింద డౌన్లోడ్ కనపడుతుంది కదండి, డౌన్లోడ్ నొక్కేసేయండి. డౌన్లోడ్ నొక్కిన తర్వాత కొద్దిగా జూమ్ చేసి ట్రయల్ ట్రక్ మోడ్ ఫైల్ ఉంది కదండి, అది నొక్కండి. అది నొక్కిన తర్వాత డౌన్లోడ్ అయిపోతుందండి. మన పైన చూడండి, డౌన్లోడ్ అగైన్ నొక్కిన తర్వాత డౌన్లోడ్ అయ్యిద్ది. పైన చూడండి, ఓపెన్ నొక్కేయండి. ఓపెన్ నొక్కిన తర్వాత ఓపెన్ నొక్కిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుందండి, ట్రక్ ట్రైలర్ అని. మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. మొత్తం బ్యాక్ వచ్చేసిన తర్వాత కింద అయితే ఇంపోర్ట్ అనేది కనపడుతుంది చూసారా. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఇంపోర్ట్ ఉంటుంది కదండి, ఆ ఇంపోర్ట్ నొక్కిన తర్వాత డివైస్ గ్యాలరీ నొక్కండి. డివైస్ గ్యాలరీ నొక్కిన తర్వాత కొద్దిగా స్క్రోల్ చేసిన తర్వాత మనకి అది అయితే ఉంటుందండి. ట్రైలర్ ట్రైలర్ మోడ్ అది ఉండిద్ది కదండి, ట్రైలర్ మోడ్ ఇదిగోండి ట్రక్ ట్రైలర్ ఇది, దీన్ని నొక్కేసేయండి. దీన్ని నొక్కేసిన తర్వాత నొక్కేసారా, నొక్కేసిన తర్వాత థర్టీ రూపీస్ అయితే కట్టేయండి. కట్టేసిన తర్వాత కన్ఫర్మ్ నొక్కిన తర్వాత అదిగోండి మన వెహికల్లో అయితే వచ్చేసింది అది. తర్వాత మ్యాప్ కూడా అంతేనండి, మ్యాప్ కూడా అంతే, డౌన్లోడ్ మ్యాప్ నొక్కేసేయండి. డౌన్లోడ్ మోడ్ మ్యాప్ నొక్కేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. పైన ఉంది కదండి, డీటెయిల్స్ నొక్కిన తర్వాత డౌన్లోడ్ నొక్కేసింది. డౌన్లోడ్ నొక్కిన తర్వాత అదే డౌన్లోడ్ అగైన్ వస్తుంది. డౌన్లోడ్ అగైన్ నొక్కిన తర్వాత పైన కనిపిస్తుందని డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. ఇందాక ట్రక్ ఎలా డౌన్లోడ్ చేసామో ఇది కూడా అంతేనండి, సింపుల్ అండి. ఇది ట్రక్ ఎలా డౌన్లోడ్ చేసామో అంతే. ఓపెన్ నొక్కేసేయండి. ఓపెన్ నొక్కిన తర్వాత మనకి పైన కనిపిస్తుందండి. పైన కని మొత్తం బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇంపోర్ట్ నొక్కండి. ఇందాకట్లాగా డివైస్ గ్యాలరీ నొక్కేసేయండి. కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే మీకు కనిపిస్తుందండి. ఇదిగోండి కెలాక్ నాగు ఉంది కదండి ఇక్కడ కింద, అదిగోండి కెలాక్ నాగు వన్ బస్ ఐడి మోడ్, లేదా కింద ఇంకొకటి ఉంది కెలాక్ నాగ్ బస్ ఐడి మోడ్. అది నొక్కేసిన తర్వాత మళ్ళీ థర్టీ రూపీస్ పే చేస్తే కన్ఫర్మ్ నొక్కితే మనకి ఇలా వస్తుందండి. ఇదిగోండి Bus Simulator Mod అయితే మో రూట్ మ్యాప్ మ్యాప్ మోడ్ అయితే అది, ట్రక్ మోడ్ అయితే ఇలా అయితే మనం చేసుకోవచ్చండి సింపుల్గా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇదిగోండి ట్రక్ అయితే ఇలా ఉందండి. చూడండి ఇంటర్ఫేస్ బాగుంది కదండి ట్రక్. మనం.